అందరికీ నమస్కారం అండి. ఈరోజు మాఘపురాణం రెండవ అధ్యాయం చూద్దాము. దిలీప మహారాజు వేటకు బయలుదేరుట. దిలీపుడును మహారాజు అనేక యజ్ఞయాది క్రతువులను నర్చిన గొప్ప పుణ్యాత్ముడు. అతడు తన రాజ్యమందలి ప్రజలను తండ్రి వలె అన్ని విధముల కాపాడుచుండెను. ఒకనాడు భూపాలునకు వేట నిమిత్తం అడవికి పోవలెనను కోరిక కలిగెను. మనసును కలిగిన కోరికను ఎట్టి వారలకైనా నెరవేర్చుకొనుట సహజమే కదా. ఆ విధంగానే దిలీప మహారాజు వేటకు పోవ నిశ్చయించి వేటకు కావలసిన సమస్త వస్తువులను సిద్ధం చేసి వేట దుస్తువులను ధరించి సైన్య సమేతుడై వెడలెను. దిలీపుడు వేటకు వెళ్ళిన అడవిలో క్రూర మృగములతో నిండియున్నది. ఆ క్రూర జంతువులు సమీపమందున గ్రామాలపై పడి పశువులను మనుషులను చంపి నానా బీభత్సం చేయుచున్నవి. దిలీపుడు అడవిలో మాటువేసి మృగములను చంపుచుండెను. తన పరివారము కూడా మృగములను మట్టుపెట్టి మట్టుపెట్టుచుండిరి. ఇలా కొన్ని రోజుల వరకు అడవియందు ఉండి అనేక క్రూర జంతువులను చంపిరి. ఒకనాడొక మృగంపై బాణం వేసెను. ఆ బాణాన్ని తప్పించుకొని ఆ మృగం ప్రా పారిపోయెను. దిలీపుడు పట్టు విడవక దాని వెంట పరిగెత్తి పరిగెత్తెను. ముందు మృగం, వెనక దిలీపుడు, అతని వెనక పరివారము పరిగెత్తుచుండగా ఆ మృగం ఒక కీకరారణ్యమున ప్రవేశించెను. అప్పటికి దిలీపుడు అలసిపోయినందున దాహంచే నాలుక ఎండిపోతున్నది. నీటి కొరకు పరివారమంతా వెదుకుచుండిరి. అదృష్టం కొలది ఆ సమీపంలో ఒక సరస్సు కనిపించినది. దానిని చూచి సంతోషపడి దిలీపుడు సరస్సును సమీపించెను. ఆ సరస్సు అంతులేని తామర పువ్వులతో నిండి అతి మనోహరముగా నుండెను. దిలీపుడు అతని పరివారము తృప్తిదీరా నీరు త్రాగిరి. గట్టుపైన ఉన్న వటవృక్షం కింద అలసట తీర్చుకొనుచుండగా దిలీపుడు వేటలో చెల్లాచెదురుగా తరిమివేసిన పులులు, సింహాలు, అడవి పందులు మొదలగు జంతువులు కూడా ఆ సరస్సు వద్దకే వచ్చి చెదిరినవి. దిలీపుడు అతని పరివారము వాటిని చూచి గురిపెట్టి బాణములను వేసి చంపిరి. దిలీపుడు సంతోషించి వాటి చర్మాలను ఒలిచి తన నగరమునకు బయలుదేరి వెళ్ళిపోవుచుండెను. అటులా ఇంటి ముఖం పెట్టి వెళ్ళుచున్న సమయమున మార్గమునందు ఒక సద్బ్రాహ్మణుడు ఎదురయ్యెను. ఆ బ్రాహ్మణుడు బ్రహ్మ తేజస్సు కలిగి ప్రకాశించుచుండెను. ఆ విప్రును చూడగానే దిలీపుడు ఆగి నమస్కరించి చేతులు జోడించి నిలబడియుండెను. ఆ బ్రాహ్మణుడిని క్ష క్షణమాగి ఆ రాజును గాంచి ఇతని ముఖవర్చస్సు చూడగా గుణవంతునివలె నున్నాడు. ఇతనికేదైనా ఉపకారం చేయుట మంచిది అని మనసులో తలచి, మహారాజా! శుభకరమైన ఈ మాఘమాసంలో సరస్సు దగ్గరలో ఉన్నను అందులో స్నానం చేయకుండా ఇంటికి పోవుచున్నావేమి? మాఘమాస మహత్యం నీకు తెలియదా అని ప్రశ్నించెను. ఆ బ్రాహ్మణుని మాటలకు దిలీపుడు ఆశ్చర్యపడి ఆ వృద్ధ బ్రాహ్మణుని జూచి, విప్రోత్తమా! అటుల ప్రశ్నించెదరేమిటి అని ఆశ్చర్యంతో పలికెను. పరమ పావనమైన మాఘమాసం కదా అని జ్ఞాపకం చేయుచుంటినని బ్రాహ్మణుడు పలికెను. చిత్తము స్వామీ! నాకు గుర్తులేదు. రాజప్రాసాదమున నన్ను పురోహితులు చెప్పియుందురు. నేను మృగ వినోదుడనై వచ్చి అడవిలో కొద్ది దినములుండుట వలన నాకా విషయం జ్ఞప్తికి లేదు. కావున మాఘమాస మహాత్మ్యము నేరింపగ నేరింపవలసిందిగా ప్రార్థించుచున్నాను నని దిలీపుడు వేడుకొనెను. ఆ బ్రాహ్మణుడు దిలీపుని దీవించి, రాజా! సూర్యవంశపు గురువైన వశిష్ఠులవారు అప్పుడప్పుడు మీ కడకు వచ్చుచుండెను గదా! అతని వలన మాఘమాస మహాత్మ్యమును గురించి తెలుసుకున్నాము. ఆ మహనీయునికి తెలియనిది ఏదీ లేదు ఏదీ లేదు గనుక అటుల చేయుము అని చెప్పి బ్రాహ్మణుడు తన దారిన తాను పోయెను. దిలీపుడు వశిష్ఠుని వశిష్ఠుని కడకు పోవుట. దిలీపుడు తన పరివారంతో నగరముకు చేరెను. పదే పదే బ్రాహ్మణుని మాటలు జ్ఞప్తికి తెచ్చుకొని ఎటులనో ఆ రాత్రి గడిపెను. మరునాడు ప్రాతఃకాలమున లేచి కాలకృత్యములు తీర్చుకొని మంచి ఉడు మంచి ఉడుపులు సకలాభరణాలు ధరించి మంత్రి సామంతులతో వశిష్ఠులవారి దర్శనమునకై వారి ఆశ్రమమునకు వెళ్ళెను. ఆ సమయంలో వశిష్ఠులవారు తపమాచరించుకొనుచున్నారు. శిష్యులు వేదపఠనం గావించుచున్నారు. దిలీపుడు ఆ దృశ్యమును చూచి వారికి తపోభంగం కలగ కలగనీయరాదని కొంత తడువు వేచియుండెను. దిలీప మహారాజుకు వశిష్ఠులవారు గురుతులు గురుత్యులు. అందుచే అందుచే గురుభక్తి మిక్కుటముగా నుండెను. మరి కొంత సేపటికి వశిష్ఠుడు తపస్సు నుండి లేచి రాజును కుశల ప్రశ్నలడిగి ఉచితాసనముపై కూర్చోబెట్టి వచ్చిన రాజును కారణమేమి అడిగెను. దిలీపుడు వశిష్ఠునితో, ఋషిసత్తమా! తమ వలన నేను అనేక రాజధర్మములు, పురాణ ఇతిహాసాలు విని సంతుష్టుడనైతిని. కాని మాఘమాస మహత్యము గాని దాని ధర్మములు గాని తెలియనందున ఆ విషయములు తమ నుండి తెలుసుకోగోరి తమ వద్దకు వచ్చితిని. గాన పరమ పావనమైన మంగళప్రదము అయిన మాఘమాస మహత్యమును వివరించవలసిందిగా కోరుచున్నాను అనెను. అవును మహారాజా! నీవు కోరిన కోరిక సమంజసమైనదే. మాఘమాసం యొక్క మహత్యము ప్రతి ఒక్కరూ తెలుసుకొని తరింపవలసిందిగా యావశ్యకతను ఎంతైనా గలదు.
మాఘమాసము యొక్క మహత్యమును వర్ణింప నాకు కూడా శక్యముగాదు. ఇతర దినములలో చేయు క్రతువులు గాని యాగములు గాని ఇవ్వనంత ఫలము కేవలము మాఘమాసములోనే చేయు నదీ స్నానముల వల్ల గొప్ప ఫలము కలుగును. అటువంటి ఫలమునిచ్చు మాఘమాసము అన్ని విధముల శుభప్రదమైనది గాన ఈ మాఘమాసమునందు చేయు నదీ స్నానముల వలన మనుజుడు పుణ్యాత్ముడు అగుచున్నాడు. అంతియేగాదు, మాఘమాసము అన్ని వి మాఘము అన్ని విధాల పుణ్యప్రదమైనది. అంతేగాక పుణ్యకార్యము వలన స్వర్గలోక ప్రాప్తి తాత్కాలికంగా కలుగును గాని మాఘమాసంలో సంపాదించు ఫలము వలన శాశ్వత స్వ స్వర్గలోక ప్రాప్తి కలుగును. ఇంతకన్నా ఇంతకన్నా మహత్తు గలది మరొకటి లేదు. ఇంతటితో మాఘపురాణం రెండవ అధ్యయనం పూర్తయిందండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.